నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. నా పేరు హేమలత డేవిడ్, విజయనగరం నుండి ప్రార్థన చేస్తున్నాను. నాగాలాండ్ రాష్ట్రము ఓఖా జిల్లాలో అందులో ఉన్న పన్నెండు మండలాలు నూట యాభై నాలుగు గ్రామాల కొరకు ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇగో తండ్రి నా ప్రభు, నన్ను సమయంలో నా ప్రభు నాగాలాండ్ రాష్ట్రం కొరకు నాయన తండ్రి, అందులో ఉన్న ఓఖా జిల్లాలో నా తండ్రి పన్నెండు మండలాలు నూట యాభై నాలుగు గ్రామాలని జ్ఞాపకం చేసుకునండి నాయన తండ్రి. అక్కడ ఉన్న నా తండ్రిని ప్రజలందరినీ నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన తండ్రి. కూడి ఎడమలు ఎరుగునటువంటి ప్రజలు నాయన తండ్రి నాయన, సత్యాన్ని గ్రహించలేనటువంటి ప్రజలు నా ప్రభు నాయన అయ్యా నాయన తండ్రి, వాళ్ళని జ్ఞాపకం చేసుకునండి. పిల్లల్ని, యవనస్తుల్ని, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకునండి. వారందరికీ మారు మనసు రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను నా ప్రభు నాయన. అక్కడ నా తండ్రి నాయన సేవకులనైనా మీరు జ్ఞాపకం చేసుకునండి, మిషనరీల్ని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు నాయన తండ్రి. వాళ్ళకి మీ ఆత్మతో అభిషేకించి నాయన తండ్రి నాయన నాయన ఓఖా జిల్లాలో ఉన్న మండలాల్లో గ్రామాల్లో మీరు వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి నా ప్రభు. అక్కడ ప్రభుత్వ నాయకులు మీరు జ్ఞాపకం చేసుకునండి. వాళ్ళు చక్కటి పరిపాలన అందించడానికి మీరు జ్ఞానం ఇచ్చి నడిపించమని వేడుకుంటున్నాను నాయన. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ నాయన ఈ సమయంలో జ్ఞాపకం చేసుకునండి. వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభునేసే వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.